ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామంలో వందనాలు. నేను రాధా మనోహర్ దాస్తో దాస్ గారితో వాట్సాప్ కాల్ కన్ కన్వర్జేషన్ చేసినప్పుడు తను నాకు ఒక పీడిఎఫ్ ఫైల్ పంపించాడు. అందులో ఏమని రాయబడి ఉందో నేను వివరంగా మీకు చదివి వినిపిస్తాను. అది వీడియోలో కూడా పేపర్ పెడతాను. దయచేసి మీరు అందరూ దానికి చక్కటి కామెంట్స్ తెలియపరచండి. చాలా మనము క్రైస్తవులను చాలా ఐక్యత కలిగి ఉండాలి. ఎందుకంటే మన పైన చాలా తీవ్రమైన దాడులు భవిష్యత్తులో జరగబోతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే మనం సిద్ధపడి ఇలాంటి మతోన్మాదులు అందరినీ మనం ఖచ్చితంగా ఎదుర్కొంచాలి. వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. చాలా ధైర్యంగా ముందుకెళ్ళాలి. సో ఎందుకంటే మనం క్రైస్తవ సైనికులం, సోల్జర్ ఫర్ క్రైస్ట్. ఓకే, ఏమని రాసుందా పీడిఎఫ్ ఫైల్ అంటే, ఎడారి మతాలకు మతాలకి భారతదేశ నాగరికతకి ఉన్న తేడా అని హెడ్డింగ్ పెట్టాడు. ఇక్కడ ఎడారి మతం అంటే ఏంటంటే క్రైస్తవ్యం. తర్వాత ఎడారి మతాల్లో నీకు నచ్చినా నచ్చకున్నా ఆ దేవుణ్ణే నువ్వు ఒప్పుకోని తీరాల్సిందే, నమ్మాల్సిందే, పూజించాల్సిందే, లేదంటే నీకు చావు నరకమే అంటున్నాడు. అంటే ఖచ్చితంగా ఆ యేసుక్రీస్తును మనం అంగీకరించాలి. అంగీకరించకపోతే నరకానికి వెళతామని మనము లేఖనాలు తెలియపరుస్తున్నాయి. కాబట్టి అతను మరి ఈ విధంగా రాయబడడం రాయడం జరిగింది. అయితే భారతీయ సనాతన ధర్మం ఎక్కడా కూడా భగవంతుని నమ్మమని చెప్పదు. చూడండి, చాలా విచిత్రంగా ఉంది ఈ మాట. బా భారతీయ సనాతన ధర్మము ఎక్కడా కూడా భగవంతుని నమ్మము నమ్మదు అని చెప్పినప్పుడు మరి మత విశ్వాసాలు ఎందుకు, ఈ దేవుళ్ళు ఎందుకు, ముప్పు ముక్కోటి దేవత దేవతలు ఎందుకు, దేవుళ్ళు ఎందుకు, ఈ యొక్క టెంపుల్స్ ఎందుకు, టెంపుల్స్కి వెళ్ళి కొబ్బరికాయలకి ఎందుకు కొట్టడం ఎందుకు, పూజారులు వెళ్ళి పూజలు చేయడం ఎందుకు, ఇవన్నీ వేస్ట్ కదా, డబ్బు వ్యర్థం కదా. చూడండి ఎంత చక్కగా వివరిస్తున్నాడో ఇతను. తర్వాత నీ నమ్మకంతో పని లేదు. మరి మనకి విశ్వాసంతో, దేవుడి పట్ల విశ్వాసంతో అసలు పనే లేదంట. భారతీయ వాంగ్మయం భగవంతుణ్ణి లేదా పరమాత్ముణ్ణి అన్వేషించమని లేదా శోధించమని చెబుతుంది, సాధన ద్వారా తెలుసుకోమని చెబుతుంది. అంటే మనము భారతీయ వాంగ్మయం భగవంతుణ్ణి లేదా పరమాత్ముణ్ణి అన్వేషించమని లేదా శోధించమని చెబుతుందంట, సాధన ద్వారా తెలుసుకోమంటుందంట. అంటే దేవుని తెలుసుకుంటే చాలు, నమ్మకంతో అసలు పనే లేదంట. లేనప్పుడు మరి ఇంకెందుకు దేవుడు అని వెంటాడుతున్నారు, ఈ పోరాటం ఎందుకు, ఈ మతాలు ఎందుకు, ఈ గొడవలు ఎందుకు? చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. తర్వాత ఆ పనుల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు కర్మయోగం ద్వారా, జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు జ్ఞానయోగం ద్వారా, అలాగే చిత్తశుద్ధి ఉన్నవాళ్ళు ధ్యాన యోగం ద్వారా, భక్తి పట్ల ఆసక్తి ఉన్నవారు ఉన్నవాళ్ళు భక్తి యోగం ద్వారా భగవంతుని తెలుసుకోవచ్చు. ఇలా భగవంతుని ప్రతి ఒక్కరూ వాళ్ళకు నచ్చిన మార్గంలో సాధన ద్వారా తెలుసుకోవచ్చు. ఈ విధంగా రకరకాలుగా చెప్పినటువంటి విధంగా భగవంతుని తెలుసుకోవచ్చు అంట. అందుకే సనాతన ధర్మంలో ఇంత డైవర్సిటీ ఉందంటే ఏకత్వం ఉంది అని చెప్తున్నాడు భారతదేశంలో.
అందుకే ఈ దేశంలో ఉన్న రకాల సంస్కృతులు, అన్ని రకాల సంస్కృతులు వృద్ధి చెందాయి అని చెప్తున్నాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక ఇక నుంచి ఏమంటున్నాడంటే, అదే మీ ఎడారి మతంలో అంటే క్రైస్తవ్యంలో డైవర్సిటీ కనిపించదంట, ఏకత్వం కనిపించదంట. ఎప్పుడు చూసినా ఆ పిట్టని తినండి, ఆ జంతువుని కోసుకొని తినండి, వాళ్ళు నన్ను పూజించడం లేదు, సో వాళ్ళని నరకండి, వీళ్ళు నన్ను పూజించడం లేదు, వీళ్ళను నరకండి అని ఆ మతాల్లో చెప్పబడిన దేవుడు చెప్పే మాటలు ఇవి అని చెప్తున్నాడు. మరి ఇక్కడ చూసినట్లయితే ఆ పిట్టని తినండి, ఆ జంతువుని కోసుకుని తినండి అంటే ఏ పిట్టని తినాలి, ఏ జంతువుని కోసుకుని తినాలి అంటున్నారు. మరి గుళ్ళు కాడ మేకలు, మరి కోళ్ళు మరి ఎందుకు బలిస్తున్నారు? హిందూ దేవాలయాల దగ్గరికి వెళ్ళి, ఈ యొక్క దేవతల దగ్గరికి వెళ్ళి ఎందుకు బలిస్తున్నారు? ఇవి అసలు బలిస్తున్నది ఎవరు? అసలు క్రైస్తవులు బలిస్తున్నారా? హిందూ మీ హిందూ దేవతలకి హిందువులు బలిస్తున్నారా? నువ్వు జ్ఞానంతో మాట్లాడుతున్నావు, అజ్ఞానంతో మాట్లాడుతున్నావు, నీకే తెలియట్లేదు. చాలా విచిత్రంగా ఉంది. నీకు పిక్స్ పిక్స్ కూడా పెడతాను. తర్వాత నిజానికి పాత నిబంధన గ్రంథంలో మరి బలులు అర్పణలు ఉన్నాయి. ఎందుకంటే పాపానికి ప్రాయశ్చిత్త బలిగా మరి ఆ యొక్క బలులు కార్యక్రమం జరిగింది. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత బలులన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు? ఇప్పుడు ఎవరు కొయ్యమంటున్నారు? ఇప్పుడు ఎవరు బలిమ్మంటున్నారు? ఇవన్నీ కూడా చాలా విచిత్రమైనటువంటి, మరి ఇతని మాటలు చూస్తే చాలా విచిత్రంగా ఉంది. అసలు ఇతనికి ఏమర్థమైందో ఇప్పుడు కూడా నాకు తెలియట్లేదు. కాబట్టి ఈ వీడియో దయచేసి మీరు అర్థం చేసుకోండి. మరి ఇతను దేవుడిని విశ్వసించక్కర్లేదు అంటున్నాడు. అలాగే మరి క్రైస్తవులు బలిలు ఇస్తున్నారు అంటున్నాడు. బలిలు మనం ఇవ్వట్లేదు, కానీ వాళ్ళే బలిలు ఇస్తున్నారు. కాబట్టి మరి ఇలాగూ చూడండి, ఆయా యోగం ద్వారా, కర్మయోగం ద్వారా జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవారు వాళ్ళ జ్ఞానయోగం ద్వారా, అలాగే చిత్తశుద్ధి ఉన్నవాళ్ళు ధ్యాన యోగం ద్వారా, భక్తి పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు భక్తి యోగం ద్వారా భగవంతుని తెలుసుకోవచ్చు. అంటే ఋషులు మహాయజ్ఞాలు చేసి, యోగాలు చేసి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు యేసుక్రీస్తు వారు వాళ్ళకి చాలా స్పష్టంగా కనిపించాడు. అందుకని యేసుక్రీస్తు వారి గురించి ఆ వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతలు అక్కడక్కడ చక్కగా వివరించి రాయబడింది. ఈయనే నిజమైన దేవుడు. భవిష్యత్తులో ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా వివరంగా యేసుక్రీస్తు గురించి నేను వివరిస్తాను వారి గ్రంథాల నుంచి. ఈ వీడియోని తప్పక విని చక్కటి కామెంట్లు చేయండి. తనకి తగినటువంటి బుద్ధి చెప్పండి. ఎందుకంటే అతను గర్జించిన సింహం వల్ల ఎవరిని మృంగుదానని ఊరూరా తిరుగుతూ ప్రతి గంటకు ఒక వీడియో పెడుతున్నాడు, ప్రతి అరగంటకు ఒక వీడియో పెడుతున్నాడు, క్రైస్తవులు దూషిస్తున్నాడు, అన్యాయంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా అతన్ని మరి తగు గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you all.